హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మంచి కుప్పడం పట్టులు తీసుకొచ్చానండి. ప్యూర్ పట్టు బై పట్టు కుప్పడం పట్టు, పట్టు బై పట్టు కుప్పడం పట్టు అండి. దట్టు కుట్టు బార్డర్స్, కాంట్రాస్ట్, రేట్ ఎక్కువ, వీవర్ సపోర్ట్ అండి. I support weaver sale, I support weaver sale అండి. చాలా తక్కువ ప్రాఫిట్ పెట్టుకొని పొద్దున ఫేమస్ వాళ్ళు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టారు. మీరు రీల్ కూడా ఉండిద్ది చూడండి కావాలంటే వెళ్ళి. అవే శారీస్ అదే వీవర్కి నేను త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నా. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్, కుట్టు బార్డర్స్, కాంట్రాస్ట్లు, మంచి కుప్పడం పట్లు అండి. మన స్టోర్లో ఫుల్ కలెక్షన్ అవైలబుల్గా ఉంది. వీడియో పెడుతున్నాను, చూసుకొని కొనుక్కోండి. ఆన్లైన్ ఆఫ్లైన్ ఇద్దరికి ఇస్తాను. ఆఫ్లైన్ కూడా వచ్చి కొనుక్కొని వెళ్ళొచ్చు. మంచి కుప్పడాలండి, రేటు చాలా తక్కువకి ఇస్తున్నాను. Less profit madam, only four hundred profit వేసుకొని పెడుతున్నా. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ ప్రాఫిట్ అంతే నాది. ఫోర్ హండ్రెడ్ షిప్పింగ్ కూడా కలిపి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మంచి కుప్పడాలండి. సో మంచి మంచి పట్టు కుప్పడాలు ఉన్నాయి, చూపిస్తే చూడండి. ఉంది టిష్యూ కుప్పడం మేడం, ఇది రేట్ ఎక్కువ, ఆరు వేల ఐదు వందల రూపాయలకి నాలుగు సంవత్సరాల క్రితం నేను వీడియోలు పెట్టానండి. టిష్యూ కుప్పడం ఇది. ఇందులో ఇంకా వేరేది ఒక గ్రీన్ కలర్ ఒకటి ఉందండి, ఎవరికన్నా కావాలంటే అడగండి, నేను ఫోటో చూసి పెట్టాలి. ఇంకొక పీస్ ఉన్నట్టుంది, వేరే కలర్ కాంబినేషన్. ప్యూర్ టిష్యూ కుప్పడం, అసలు లావెండర్కి రెడ్ చూసారా ఎంత బాగుందంటే పట్టండి. చూస్తున్నారు కదా, పవర్ లూమ్లు సెమీలు అమ్మాల్సిన అవసరం నాకు లేదు. వీవర్ లాట్గా తక్కువకి ఇచ్చారు కాబట్టే నేను ఒక నాలుగు వందలు వేసుకొని అమ్ముతున్నా. ఓపెన్ అండి, ఓపెన్ చెప్తున్నాను. కావాలనుకుంటే తీసుకోండి. ఇది అది ఇది ఇది అని చెప్పని అనొద్దు, రండి వచ్చి చూపించండి. చూపించి నా షాప్ ముందు నుంచొని వీడియో తీసి అప్పుడు మాట్లాడండి, ఓకేనా? అసలు అబ్బబ్బబ్బ బ్లౌజ్ చూసారా, ఏ మామూలుగా కాదు. సో భలే ఉంది మేడం శారీ అయితే, చాలా బాగుంది. Full bridal collection. మీ ఇంట్లో ఏదైనా ఓనీల్ ఫంక్షన్ ఉన్నా, మీ పాపకు ఫంక్షన్ చేస్తున్నా, మీ వదిన మరదళ్ళు ఉన్నా, అట్లా ఏదైనా పెళ్ళిళ్ళు ఉన్నా, ఫంక్షన్స్ ఉన్నా తీసుకొని పెట్టుకోండి మేడం. ఎప్పుడు దొరకదండి. వీవర్ ఏదన్నా స్టాక్ మిగిలినప్పుడు కానీ, లేకపోతే వాళ్ళు అమ్ముకోలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కానీ, వాళ్ళు డబ్బులు అవసరమైనప్పుడు కానీ ఇట్లా మనలాంటి వాళ్ళకి ఇస్తారు ఇస్తారండి. అలాంటప్పుడు మాత్రమే మేము తీసుకుంటున్నాము. మామూలుగా అయితే మీరు ఆరు వేలు పెట్టి కొనాలంటే ఆరు వేలు పెట్టి కొనరు. సో తక్కువకి వస్తేనే కొనుక్కుంటారు ఎవరైనా కానీ, కాబట్టే వస్తుందండి. ప్యూర్ టిష్యూ కుప్పడాలు, ఇది ప్యూర్ టిష్యూ కుప్పడం అండి. కాంట్రాస్ట్ మేడం అసలు సూపర్ ఉంది. లావెండర్కి బ్రైడల్ రెడ్ చాలా బాగుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ అయితే ఎక్స్క్లూజివ్ అంటే ఎక్స్క్లూజివ్ ఉంది, సూపర్ ఉందండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. టోటల్ ఎంటైర్ శారీ కాంబినేషన్ మొత్తం ఇది. అండ్ బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా వస్తుందండి. ఇదిగోండి, మీకు డౌట్లు ఉంటే ఇక్కడ చూసుకోండి. మీకు ఇక్కడ పోగులు, థ్రెడ్లు, పవర్లు అమ్ముతున్నావా, సిల్క్ మిక్సింగ్ అమ్ముతున్నావా, కోకో మిక్సింగ్ అమ్ముతున్నావా అని క్వశ్చన్ చేసేవాళ్ళు ఇక్కడ చూసుకోండి మేడం. చూసుకొని అప్పుడు మాట్లాడండి, ఓకేనా? త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, మూడు వేల ఐదు వందలు, three five madam, free shipping. కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అండి, అద్భుతంగా ఉన్నాయి డిజైన్స్ అయితేను. అబ్బా చిలక పచ్చకి బ్లూ అండి, చాలా రోజుల తర్వాత వచ్చింది. దీంట్లో ఇంకా చెక్స్ వచ్చింది, బుటా వచ్చిందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క పీసు.
నేను ఆ ఫోల్డింగ్లన్నీ మార్పిచ్చేసానండి. ఈ ఫోల్డింగ్ అయితే నాకు కొంచెం కంఫర్టబుల్గా ఉండిద్ది. మాకు ఆ నిలువు ఫోల్డింగ్లు వేస్తుంటే మా షాప్లో ఇబ్బంది అయిపోయిద్ది, అటులాగి ఇడిబీకి మొత్తం మేమే నలిపేస్తాం. సో కాబట్టి అందుకని నేను ఫోల్డింగ్లన్నీ మార్పిచ్చేసేసాను. ప్యూర్ మేడం కుప్పడం పట్టు చూసారా, కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది అసలు. శారీ కాంబినేషన్ మొత్తం ఈ విధంగా వస్తుందండి. Highlight piece, super collection. Sari cost వచ్చేటప్పటికి మూడు వేల ఐదు వందలు, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కొట్టాలి కొట్టాలి, వీడియో చూసే చూడడం కాదు, లైక్ కూడా కొట్టాలి. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని ఓపెన్ చేసి చూడండి. వావ్, అసలు ఈ శారీ చూడండి మేడం. ఈ వీడియోలో కలెక్షన్ సూపర్ ఉంటాయండి. ఎంత బాగుందో. గంగా జమున, గంగా జమున అండి. మీకు ఎక్కడ గంగా జమున వచ్చిందో కూడా చెప్తాను. ఇది చూడండి, సపోటా కలర్ అండి. ఇది సపోటా పీల్ కలరు, ఇది పింక్ అండి. పైన వచ్చేటప్పటికి చూడండి రాణి రెడ్, కింద మీకు అర్థమైందా ఇది పింక్ కలుస్తుందా, ఇది రాణి పింక్, ఇది రెడ్, ఇది రెడ్, ఇది రాణి పింక్. గంగా జమున ఇది తెలుసా, రేట్ ఎక్కువ, కాంట్రాస్ట్ కుట్టు బార్డర్స్. ముప్పై ఐదు వందలు అండి, three thousand five hundred. Other states will charge shipping extra అండి. చాలా బాగుంది సపోటా కలరు, ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అండి. బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇప్పుడు కుప్పడాలకి బాగా ట్రెండింగ్ అయితే వచ్చింది. సూపర్ అంటే సూపర్గా ఉంది మేడం. మేడం పట్టు ఎప్పటికి ఎక్కడికి వెళ్ళదండి. ఇదిగోండి చూడండి, మీకు ఇది ఆరు వేల ఐదు వందలకి, ఆరు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు ఉంటుంది. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ పింక్ బ్లౌజు, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ వచ్చింది. ఎంత బాగుంది ఈ శారీ అసలు, కళ్ళు చెదురుతున్నాయండి. Three thousand five hundred. అదే కొంచెం అనిపించింది నాకు సంక్రాంతి ఆ టైంలో, క్రిస్మస్ ఆ టైంలో ఈ స్టాక్ దొరకచ్చు కదా, మా వాళ్ళంతా కొనుక్కునే వాళ్ళు అనుకున్నా, కానీ పర్వాలేదు, ఏం పర్వాలేదు. సో ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయి, పెళ్ళిళ్ళకి తీసేసుకోండి. చీరలు కడితే మామూలుగా ఉండకూడదు, అట్లుండాల మనతోని. నెక్స్ట్ మేడం బ్లూ, బ్లూకి ఎంత ఎంత అందమైన బార్డర్ ఇచ్చారండి అసలు. మొత్తం అన్ని చెక్స్లు బుటాలేనండి. అన్ని కూడా మంచి మంచి శారీస్, కాంట్రాస్ట్ కాంబినేషన్స్, ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అండి. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది విత్ ఫ్రీ షిప్పింగ్ మేడం. చాలా బాగుంది చూడండి. Other states will charge shipping extra, only just four hundred is the నా ప్రాఫిట్ మాత్రమే అండి. అంటే వెయ్యికి వంద రూపాయలు వేసుకున్నాను, అంటే వన్ పర్సెంట్ మాత్రమే అనమాట. సో అది హోల్సేల్లో కూడా చాలా తక్కువ అండి. సో అందరూ ఫోర్ ఫైవ్ ఫోర్ అమ్మచ్చు, నేను తీసుకోవట్లేదు, ఎందుకు అంత ప్రాఫిట్ కూడా అవసరం లేదు, పెట్టి సేల్ చేసేసేయాలి, అందుకంత లెస్ ప్రాఫిట్కి ఇస్తున్నాను. మీకు కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. మీరు మీ ప్రైస్ వేసుకొని సేల్ చేసుకోండి. మీరు మూడు వేల ఎనిమిది వందలు అమ్ముతారా, నాలుగు వేలు అమ్ముతా నాలుగు వేలు అమ్ముతారా అనేది మీ క్యాపబుల్. బ్లౌజు హ్యాండ్కి విధంగా బార్డర్ అండి. చక్కగా నాలుగైదు చీరలు తెప్పించుకొని సేల్ చేసుకోండి మేడం. బాగున్నాయి ఐటమ్స్ అయితేను. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, మూడు వేల ఐదు వందలకి ఈ శారీ. అబ్బాబాబాబాబాబా, Red madam, red pure Kuppadam పట్టు శారీస్ అండి. సో చూసారా అసలు అసలు ఎంత బాగుంది శారీ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇందులో జరీ చూడండి, ప్యూరిటీ మేడం, అసలు ప్యూరిటీ అండి. చాలా నీట్గా పంపిస్తున్నాము. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్. బార్డర్ చూడండి, రెండు బార్డర్లు వచ్చినాయి. పైన జరీ చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉందండి. చాలా చాలా బాగా వచ్చింది. పట్టు కుప్పడాలండి ఇవన్నీ కూడా, పట్టు కుప్పడం పట్టు saris. Three thousand five hundred madam, three thousand five హండ్రెడ్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. క్లియర్గా చూపిస్తున్నాను. కాంట్రాస్ట్ మనకి బ్లౌజు, హ్యాండ్కి విధంగా బార్డర్ వస్తుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. శారీ మొత్తం ఓపెన్ చేసే చూపిస్తున్నాను. ఎక్సలెంట్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి శారీ అవైలబిలిటీలో ఉందండి. రెడ్ పెట్టినప్పుడు ఆటోమేటిక్గా నేను వచ్చేస్తా వెనకమాల, నేనున్నాగా అంటుంది చిలక పచ్చ. చిలక పచ్చకి రెడ్ అండి, అద్భుతంగా ఉన్నాయి. రుద్రాక్ష బుట్టాలు, లక్ష బుట్ట అంటారు దీన్ని. చూడండి, ఒకటి మ్యాంగో బోర్డరు, ఒకటేమో బొట్టు స్టిక్కర్ వస్తుంది, స్టిక్కర్ బుట్ట అంటారు కదా, స్టిక్కర్ బుట్ట ఒకటి, మ్యాంగో బుట్ట, రెండు బుట్టాలండి. కాంట్రాస్ట్ రెడ్, కంచి పట్టు బార్డర్ అండి. కంచి పట్టి బార్డర్, కంచి పట్టు border three thousand five hundred madam. Pure Kuppadam పట్టు శారీస్ ఎంత బాగున్నాయండి శారీస్, అసలు ఎంత బాగున్నాయి అంటే కనుక అంత బాగున్నాయి. కలెక్షన్ అయితే మాత్రం డైలీ వీడియోస్ వస్తున్నాయి, లైవ్ కూడా పోస్ట్ చేస్తాము చూడండి మేడం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ do like, like చేయండి, వీడియోని కామెంట్ చేయండి. కలెక్షన్ నచ్చింది అంటేనే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజు, హ్యాండ్కి విధంగా బోర్డరు. ఇదిగోండి చూడండి, ఇలా ఈ నేత మీకు అర్థమైపోయింది, కుప్పడాల నేత చూసారా? ఈ టెజిల్స్ కానీ జరీలు కానీ కౌంట్లో అర్థమైపోద్ది. ఎక్సలెంట్ ఉందండి శ్రీమంతానికి, ఇది చాలా బాగుంటుందండి, అసలు చాలా బాగుంటుంది. తీసుకోండి మేడం, అద్భుతంగా ఉంది శారీ అయితేను. ఇదిగోండి, ఇది నేను ఛాలెంజ్ చేస్తున్నా, స్క్రీన్ షాట్ పెడతాను. ఇవాళ వీడియో వచ్చింది నాలుగు వేల ఐదు వందలకి. ఇది నేరేడు కలర్ అండి, కలర్ కనిపిస్తుందా? డార్క్ పర్పుల్ నేరేడు కలర్, కుట్టు బార్డర్ అండి. కుట్టు బార్డర్ చూడండి, నేరేడు కలర్ కుట్టు బార్డర్, ముప్పై ఐదు వందలు, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నేను అమ్ముతుంది. ప్యూర్ పట్టు కుప్పడాలండి. సో ఇందులో అబద్ధం చెప్పాల్సింది ఏమని చెప్పండి, ఫోర్ హండ్రెడ్ ప్రాఫిట్ వేసుకుని క్లియర్గా చూపిస్తున్నానండి. శారీ కానీ డీటెయిలింగ్ కానీ అంతా కూడా సూపర్ ఉంటే సూపర్ ఉంది మేడం శారీ అయితేను. చాలా చాలా బాగుంది అసలు, ఎక్సలెంట్ ఉందండి డిజైన్ అయితే, మామూలుగా లేదు, చాలా బాగుందండి. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్, కాంట్రాస్ట్ కాంబినేషన్ అండి. శారీ మొత్తం విధంగా వస్తుంది. బ్లౌజ్ అయితే హైలైట్ అండి. డబల్స్ లేవు, ఒకటే పీసు, ఒకే ఒక పీసు, డబల్ అనేది లేదు, ఇంకా మిక్స్ కాబట్టి డబల్ ఉండదు. Three thousand five hundred madam. నచ్చింది నచ్చినట్టు తీసేసుకోవడమేనండి, అసలు డబల్స్ అనే మాటే లేదు. ఆహా, ఆరెంజ్కి పర్పుల్ అండి, ఎంత బాగున్నాయి అంటే ఈ వీడియోలో చీరలు మీకు నిద్ర పట్టదు ఇంకా. ఆహా, నిద్ర పట్టదు. చూసారా శారీస్ చూసారా? కుప్పడం పట్లు, అట్లాగే ఏదైనా మంచి కంచి పట్లు ఆట ఏమైనా దొరికినా కూడా చూస్తున్నానండి, ట్రై చేస్తున్నా మ్యాక్సిమము. చూడండి ఎంత బాగుందో శారీ. పళ్ళు అండి, పళ్ళు పార్ట్ ఈ విధంగా వస్తుంది. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం, అసలు హైలైట్ అండి, హైలైట్ అంటే హైలైట్, అద్భుతంగా ఉంది పీస్ అయితే మాత్రం. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. కాంట్రాస్ట్ ఈ విధంగా blouse same orange blouse, orange colour కి పర్పుల్ బ్లౌజు, హ్యాండ్ కి ఈ విధంగా బార్డర్. ఎలా ఉందిరా శారీ? అద్భుతం అండి, అద్భుతం అంటే అద్భుతం, అంత బాగుంది మేడం శారీ అయితేను, చాలా బాగుంది శారీ. అన్నీ కూడా మంచి మంచి శారీస్ అండి. వావ్, ఇది చూడండి అసలు అసలు నెక్స్ట్ లెవెల్ అసలు అసలు ఆ బార్డర్ చూడండి, శారీ చూడండి. Dry wash madam, dry wash. నేను దాదాపుగా వెయ్యి చీరలు ఆర్డర్ చూపిస్తేనండి, నేను తీసిన శారీస్ ఎంత అనుకున్నారు? యాభై చీరలు తీసా. వెయ్యి చీరలు ఆర్డర్ చూపిస్తే కొనమన్నారు, వెయ్యి ఉన్నాయండి కొనుక్కోండి అన్నారు. లేదండి శాంపిల్ చూస్తాను, బాగుంటే మళ్ళీ తీసుకుందాము అని శాంపిల్ తీసానండి. అసలు అబ్బా చీర చూడండి ఎంత బాగుంది, భలే ఉన్నాయండి. కొనుక్కొని పెట్టుకోండి మేడం, పద్దాకలు మాకు కూడా దొరకవు. తర్వాత సరే ఇప్పుడు తెప్పించాక వీడియో పెట్టాక అడిగా, ఉన్నాయండి ఒక వంద చీర పంపించండి అని. లేదు మేడం వేరే వాళ్ళు తీసేసుకున్నారు, ఈ లాట్ అంతా వేరే వాళ్ళకి వెళ్ళిపోయిందండి, అమ్మేసామన్నారు. అర్రెర్రే అని అనుకున్నా. మొన్న మంగళగిరి పట్లు కూడా అంతే జరిగిందండి. మంగళగిరి పట్లు ఆ రోజు పాపం వాళ్ళు తీసుకోమన్నారు, లాట్ ఉండదండి అయిపోద్ది, వేరే వాళ్ళు కూడా అడుగుతున్నారు వాళ్ళకి వెళ్ళిపోయిద్ది అని చెప్పని. నేను ఆ రోజు పొరపాటు చేశాను, తీసుకోలేదు. అన్ని శాంపిల్స్ చూద్దాంలే అని చెప్పని. అసలు అబ్బా ఈ చీర మాత్రం వండర్ఫుల్ అండి. నెక్స్ట్ అండి జామ్దాని బుట్ట, జామ్దాని మీనా బుట్ట అండి. ఇది కలరు గాజు బ్లూ ఉంటుంది చూసారు కదా, వైలెట్ అను బ్లూ మిక్స్ చేస్తారే ఆ కలర్ అండి. దానికి రెడ్ వస్తుంది, బ్లూ కలర్ కనిపిస్తుందా? బ్లూ కాదు ఇది, వైలెట్ బ్లూ అంటారు, ఈ గాజు బ్లూ అంటారే ఆ కలర్ అన్నమాట. అసలు మన అమ్మ మన అమ్మ వాళ్ళ కాల కాలంలో బ్లూ లేనిదే చీరుండేది కదా, అందుకే కావాలి మాధవికి ఈ కలర్ అంటే భలే ఇష్టం అండి. చూడండి ఎంత బాగుందో శారీ, అసలు చాలా చాలా బాగుంది. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అండి. సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది. రన్నింగ్లో మనకి ఈ మాదిరిగా బ్లౌజ్ అయితే వచ్చింది, హ్యాండ్కి విధంగా బోర్డర్, వెరీ బ్యూటిఫుల్ అండి. శారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. Three five madam, three thousand five hundred. దయచేసి బార్గెన్ చేయకండి మేడం, నేను ప్రాఫిట్ చెప్పినా కూడా మీరు బార్గెన్ చేస్తే ఇంకా మీ ఇష్టము. అబ్బబ్బబ్బబ్బబ్బ ఈ శారీ చూడండి మేడం, గ్రీన్కి రెడ్. నచ్చినాయా? నచ్చే ఉంటాయి. నచ్చితే నచ్చిందని చెప్పండి మేడం, కింద కామెంట్ చేయండి మేడం గారు, నచ్చినాయి అని చెప్పండి అండి. ఒక కామెంట్ రాయండి, తెలుగులో రాయండి, హిందీలో రాయండి, ఇంగ్లీష్లో రాయండి, దేంతో రాస్తారో రాయండి. ఆహా బాగుందండి శారీ అయితే. కాంట్రాస్ట్ మేడం, ఇవి కుట్టు బార్డర్స్ అంటారండి, కాంట్రాస్ట్ అసలు ఎక్సలెంట్ ఉంది. పచ్చి మామిడికాయ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషను, బ్రైడల్ లెహెంగాలైనా చేయించచ్చండి, అంత బాగుంది శారీ అయితే కనుక. కాంట్రాస్ట్ ఈ విధంగా మనకి బ్లౌజు, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చిందండి. ప్యూర్ అండి, ప్యూర్ పట్టు బై పట్టు, కుప్పడం పట్టు శారీస్. శారీ కాస్ట్ ముప్పై ఐదు వందలు, three thousand five hundred madam. Sari కావాలనుకుంటే వెంటనే వాట్సాప్ చేయండి. అదిరిపోయింది మేడం శారీస్ మాత్రం.
మామూలుగా లేదు కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. కుప్పడం పట్టు శారీస్ దన్ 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 లాడాలి. ఫాస్ట్గా తీసేసుకోండి, తొందరగానే అయిపోతున్నాయి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకుంటున్నారు. ఒకటి రెండు కాదు, అందరూ నాలుగులు ఐదులు కావాలంటున్నారు. మేడం నాకు ఇంకా చూపించండి, వీడియో కాల్లో చూపించండి, ఇంకా ఏమున్నాయి చూపించండి అంటున్నారు. సో కాబట్టి కొద్దిగా ఫాస్ట్గా సెలెక్ట్ చేసుకోండి. అందరికీ సర్వీస్ ఇస్తాము. కాంట్రాస్ట్ ఈ విధంగా మనకి బ్లౌజ్ వస్తుంది. One week time madam parcel రావడానికి. ఈలోపే పార్సిల్స్ వచ్చేస్తాయి. రాకపోతే మెసేజ్ చేయండి, ట్రాకింగ్ ఇస్తాము. లేదండి నాకు ట్రాకింగ్ కావాలండి అన్నా కూడా మెసేజ్ చేయండి, ట్రాకింగ్ ఇస్తాం. ఆహా చూడండి పింక్ మేడం, పింక్కి emerald green, sea green dark, పింక్కి emerald green, sea green dark, Ganga Jamuna border. భలే ఉందండి ఈ శారీ మాత్రం, చాలా బాగుంది. కట్టాక చాలా బాగుంటుంది. దీనికి మగ్గం వర్క్ బ్లౌజ్ వేసుకోండి, కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ వేసుకోండి, సింపుల్ వర్క్ చేయించుకోండి, ఎక్కువ హడావుడి కాకుండా సింపుల్ వర్క్ చేయించుకోండి. భలే ఉన్నాయి శారీస్ అయితే. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అండి, కాంట్రాస్ట్ కాంబినేషన్తో వచ్చింది. సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది. సైడ్ టజిల్స్ చూడండి, నేత అనేది మీకే అర్థమైపోయింది. బ్లౌజ్ అయితే మామూలుగా రాలేదండి. Three thousand five hundred madam, మూడు వేల ఐదు వందలు sari cost, free shipping. Sari కావాలంటే వెంటనే మెసేజ్ చేయండి. ఇదండి వాయిలెట్ బ్లూ, ఇది ఫేమస్ డిజైన్, పద్మ ముగ్గు డిజైన్. ఇది లక్ష్మీ పద్మ ముగ్గు అంటారు, ఫేమస్ డిజైన్ అండి, బాగా ట్రెండింగ్ డిజైను. దానికి మంచి కంచిపట్టు బార్డర్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది శారీ అసలు. మంచి మంచి బోర్డర్స్ అండి, చెప్పాను కదా చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క పీస్ అండి, ఎంత చెప్పినా తక్కువే. సో ఇంకా మీరే చెప్పాలి ఏమన్నా చెప్తే గనక. లైక్లు మాత్రం వేస్తారుగా మరి. కొత్తగా చూస్తుంటే చేయాల్సింది ఏముంది, సబ్స్క్రైబ్ కొట్టండి అంతే. మన కలెక్షన్ చూసి నాకు కొట్టకుండా ఉంటారా మీరు? అస్సలు డౌటే లేదు. సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అడ్రస్లు కావాలంటే అడగండి, లొకేషన్ సెండ్ చేస్తాము. డార్క్ పీచ్ అండి, ఇది మస్టర్డ్ ఆరెంజ్ పీచ్ అంటారు కదా, ఇది బ్లూ, నేవీ బ్లూ అండి. కలర్ అంత బాగా మ్యాచ్ చేశారో, బ్లాక్ కాదండి, చాలా rare colour combination. Peach orange mix అయిద్దండి. Peach colour, dark peach colour orange colour mix అయ్యి మస్క్ మిలాన్ కలర్ డార్క్ షేడ్కి వచ్చింది. అండ్ నావీ బ్లూ బార్డర్ అండి. ప్యూర్ పట్టు బై పట్టు, కుప్పడం పట్టు, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కుట్టు బార్డర్స్ అండి, కాంట్రాస్ట్ బార్డర్లు ఇవి. Three five free shipping. Sari నచ్చితే వాట్సాప్ చేయండి. బ్లౌజ్ హ్యాండ్కి విధంగా బార్డర్ అయితే వస్తుంది. మరొక విడత మళ్ళీ కలుద్దాం. Bye bye.